గోవాలో విదేశీయులకి సన్బాత్ అంటేనూ, సముద్ర స్నానం అంటేనూ, ఇసుకలో నగ్నంగా పడుకోవడం అంటేనూ చాలా ఇష్టం. ఆ సంగతి అందరికీ తెలుసు. అయితే ఆ సీన్లు ఎలా తీయాలి, జుగుప్సాకరం కాకుండా చూసేవారికి అన్న తాపత్రయం డైరెక్ట్ చేస్తోన్న రెండు వెరైటీ ఫోటోగ్రాఫర్లకు ఉంది. గోవా పేరు చెప్పి అవి వదిలేస్తే సంపూర్ణత కలగదు. ఆ విషయం విధిగా క్యాసెట్లో ఉంచాలి. అది ఎలా తీయాలి అన్నది పేపర్ మీద డివిజన్ చేయసాగింది వాడియా. చారిత్రక ప్రదేశంగా ప్రశస్తి ఉన్నంతవరకు షాట్స్ తీయడం అయిపోయాయి. ఇక మిగిలింది కాస్తే ఉంది. అది పాత గోవాలోని క్రదడ్రల్ వాస్కోడిగామా గేట్లోంచి మాండవీ నది ఒడ్డు షాట్ తీయడం ఒకటి మిగిలిపోయింది. అది అయిపోగానే సముద్ర తీరం, విదేశీయులు ఆనందంతో కేరింతలు కొట్టే సన్నివేశం చిత్రీకరణతో తన షెడ్యూల్ పూర్తయిపోతుంది. ఇక్కడే సన్బాత్, సముద్ర స్నానాలు అతి జాగ్రత్తగా తీయాలి. నగ్న నృత్యం చూసేవారికి ఎబ్బెట్టు కాకుండా మెయిన్ పాయింట్ ప్రతిబింబించేటట్టు తీయాలి. టూరిజం శాఖ వారు తీస్తున్న పద్ధతి మరో విధం. వారు తీసేదంతా అక్కడ చూడవలసినవి, అక్కడ దొరికే వసతి గృహాలు, ముఖ్యమైన చర్చీలు. ఒక జంట గోవా సందర్శిస్తున్నట్టుగా వివిధ ప్రాంతాలను వారితోనే కథల్ని తయారు చేశారు. దానికి ఫోటోగ్రఫీ మాళవిక తివారీయే కావడం విశేషం. ఆమె అందులో ఒక పాత్రగా మధ్య మధ్య కనిపిస్తూ ఉంటుంది. కార్యక్రమం మొత్తానికి ఫోటోగ్రాఫర్ ఆమె. సింధూర మెల్లగా సముద్రం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు తను కన్నాని వలవేసి పట్టాలి. అతగాడు ఎవరో అమ్మాయితో తిరుగుతున్నాడు. ఆమె ఎవరో ఏంటో తెలుసుకోవాలి. అందుకు వాడియా అసిస్టెంట్ మెహతానే పట్టుకోవాలి. అతనితో వాళ్ళిద్దరూ మాట్లాడిందేమిటో తను తెలుసుకోగలగాలి. మెహతా దగ్గరకు వెళ్ళింది. వాడియాతో అతను షూటింగ్ నిమిత్తం బయలుదేరి వెళ్ళాడు. సింధూర ఎలాగైనా మెహతాని కలుసుకుని తీరాలన్న ఉద్దేశంతో అటు బయలుదేరింది. ట్రాలీ మీద ఆబ్జెక్టుకి అభిముఖంగా ఫస్ట్ షాటు, సెకండ్ షాటు, కింద వారి పాదాలు థర్డ్ షాట్. గోవా సముద్రపు ఒడ్డును చూసిన ఆనందం వాళ్ల కళ్లల్లో కనిపిస్తుంటే క్లోజప్లో షాట్ తీయడం పూర్తయింది వాడియాకి. ఆ క్లోజప్లో భుజాల నుంచి వాళ్ల తలభాగమంతా తీయబడింది. వాడియా తీస్తున్న షాట్స్ అవతల వ్యక్తుల్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టింది సింధూర. సన్బాత్ సీన్లో యాక్ట్ చేస్తోంది కన్నాతో ఉన్న కేరళ ఆమె అని సింధూరకి మరికొద్దిసేపటికి గానీ తెలియలేదు. అయితే కన్నా ఏమైనట్టు? తనని గుర్తించి పారిపోయాడా? ఆలోచనలో పడింది సింధూర. ఇక మిగిలింది గోవా సముద్రపు ఒడ్డున అర్ధనగ్నంగా విదేశీయులు తిరుగుతుంటారని, నగ్నంగా ఇసుకపై పడుకుంటారని, వాళ్ళకి సన్బాత్ అన్నా సముద్ర స్నానమన్నా చచ్చేంత ఇష్టమని దేశమంతా తెలిసిన విషయాన్ని కెమెరాతో తీయడం. దానికోసం ఒక బస్ తెప్పించింది వాడియా. హై యాంగిల్లో లాంగ్ షాట్స్ కొన్ని తీయాలని, అంతకుమించి వేరే పద్ధతి బాగోదని అనిపించింది. విదేశీయుల్లా మారిపోయిన గోవా సముద్ర తీరాన వారి మధ్య పడుకునుండడం. అదే సమయంలో వాడియా లాంగ్ షాట్స్ తీయడం అతను గమనించలేదు.
వాడియా కెమెరా రీల్లో చక్కగా భద్రపరచబడ్డాడు కన్నా అంతకు ముందే. ఇది రెండోసారి. సింధూర వాడియా షూటింగ్ పూర్తి చేసుకుందన్న విషయం, ఆ రాత్రి ఆమె తిరిగి బొంబాయి వెళ్ళిపోతుందన్న విషయం తెలుసుకుంది. ఎలాగైనా ఆ క్యాసెట్ వేయించి కన్నాని ఫోటో తీసి అది శ్రీకుమార్కి పంపాలి, లేదా కన్నాని అరెస్టు చేయగలగలుగుతాను. మిస్టర్ మెహతా, నిన్న మీ దగ్గరకు కేరళ యువతితో వచ్చిన వ్యక్తి ఎవరు అని అడిగింది సింధూర. అతను మాకు బస్సు కావాలంటే సప్లై చేశాడు. అతను యాత్రా స్పెషల్స్ నడుపుతాడట. పేరు చిన్నకాశి. ఆమె అతని పార్ట్నర్ అట అన్నాడు మెహతా. మీకింతకు పూర్వం అతనితో పరిచయం ఉందా? లేదు. గోవా వచ్చాక మా యూనిట్లో పనిచేసే ఒక తెలుగు వ్యక్తి ద్వారా పరిచయం అయ్యాడు. ఫ్రీగా బస్సు సప్లై చేశాడు. మనీ పే చేయబోయినా తీసుకోలేదు. ఆ తెలుగు వ్యక్తిని నాకు పరిచయం చేయగలరా? మెహతా వాచి చూసుకుని, ఐదు నిమిషాల కంటే కుదరదు, మేమన్నీ ప్యాక్ చేసుకుని ఫ్లైట్కి వెళ్ళిపోవాలి అన్నాడు. చాలు, పరిచయమేగా. అతను మరో వ్యక్తిని రెండు నిమిషాల్లో వెంటబెట్టుకుని వచ్చాడు. ఇతని పేరు రఘు, మా యూనిట్లో కొత్తగా చేరారు అంటూ పరిచయం చేశాడు. అతన్ని నకసిక పర్యంతం పరిశీలనగా చూసింది సింధూర. అతనిలో ఆమెను ఆకర్షించింది అతని వేలుకున్న డైమండ్ రింగ్. నాలుగు వేళ్లకు ఉంగరాలు నాలుగు రకాల రాళ్లతో ఉన్నాయి. ఒకటి ఆకుపచ్చ, ఒకటి ముత్యం, ఒకటి ఎర్రరాయి, ఒకటి డైమండ్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగింది. ఫ్రమ్ హైదరాబాద్. మా బావగారి రికమెండేషన్ వల్ల ఈ యూనిట్లో చేరాను. మీ బావగారు ఏం చేస్తారు? ఆయన గొప్ప ఫిలిం నిర్మాత. తెలుగు, హిందీ చిత్రాలు చాలా నిర్మించారు. మీకు టూరిస్టు బస్సు యజమాని గారి బంధువులా? ఆయన ఎక్కడో ఆంధ్రదేశంలో యాత్రా స్పెషల్స్ నడుపుతారని విన్నాను. ఆయన స్వయంగా ఆంధ్రాలో నడిపిన ఆయనకు ప్రతి స్టేట్లోనూ ఒక బ్రాంచి ఉంది. ఎప్పుడూ ఎక్కడి నుంచో ఒక పక్క నుంచి అవి నడుస్తూనే ఉంటాయి గాని ఆగిపోవు. టూరిస్టు బస్సులు, యాత్రా స్పెషల్స్. ఐసి, ఆయన ఆ పద్ధతిలో గొప్ప క్యాపిటలిస్ట్ అయి ఉండాలి. ఆ ఏం సంపాదనలండి, ఆయన సంపాదన ఆయన భార్యామణికే చాలదు అన్నాడు చిరాగ్గా రఘు. ఇంతలో మెహతా రావడంతో మీ అడ్రస్ ఇవ్వండి, ఈసారి ఈ ప్రాంతం వచ్చినప్పుడు మిమ్మల్ని కలుసుకుంటాను అంది సింధూర. అతను అడ్రస్ చెప్పి హడావిడిగా వెళ్ళిపోయాడు. ఆ రాత్రికే వాళ్ళు ఫ్లైట్లో వెళ్ళిపోయారే తప్ప సింధూరకి ఆ క్యాసెట్ చూపించనేలేదు. ఆ రాత్రి పది గంటలు దాటాక శ్రీకుమార్కి ట్రంకాల్ చేసింది సింధూర పోలీస్ హౌస్ నుంచి. శ్రీకుమార్ ఆమె ఫోన్ కోసమే కనిపెట్టుకున్నట్లు రెడీగా ఉన్నాడు. కన్నా విషయం, రఘు విషయం టూకీగా వివరించింది. అసలు ఇద్దరూ అనుమానాస్పదంగానే ఉన్నారు. వాడి అలాంటి ఆమె యూనిట్లో చేరాడంటే అతనికి పెద్ద పలుకుబడి వెనక నుంచి ఉందన్నమాట యథార్థం అన్నాడు శ్రీకుమార్. అదే మనం అతన్ని గురించి ఎంక్వైరీ చేస్తే చాలా విషయాలు బయటపడచ్చు. చూడగా ఇది చాలా పెద్ద ర్యాకెట్లా ఉంది. కన్నాగాడు సామాన్యుడిగా లేడు. అతని బ్రాంచీలేమిటో, నిజంగా టూరిస్టువే అయితే అన్ని బస్సులు ఎక్కడి నుంచి సంపాదించగలిగాడు? అతని ఆస్తిపాస్తులేమిటో, అతను ఏ ప్రాంతం వాడో, ఈ వివరాలన్నీ మీరు సేకరించి రేపు ఇదే టైంకి ఫోన్ చేయండి. నేను రేపు రాత్రి పన్నెండు గంటలకల్లా కన్నాని అరెస్టు చేసి తీరతాను అంది సింధూర.
శుభం, మీ కృషి ఫలించాలి. మీకోసం తప్పకుండా ఈ వివరాలు సేకరించి రేపు ఏడు ఎనిమిది గంటల ప్రాంతంలోనే మీకు ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు శ్రీకుమార్. తన అంచనా ప్రకారం కన్నా ఆ నీలిరంగు పుస్తకానికే కాదు మరెన్నింటికో ప్రాధాన్యత వహిస్తాడు. ఆ రాత్రి ఏ ప్రత్యేకత లేకుండా గడిచిపోయింది. తెల్లవారుతూనే లేచింది సింధూర. తను అతన్ని ఏ విధంగా కలుసుకోవాలి? కానీ అతను ఎక్కడ ఉంటాడని వెళుతుంది? గోవా టూరిజం శాఖకు ఫోన్ చేసింది. ఇక్కడ బస్సు సప్లై చేసేవారు ఎవరన్నా ఉన్నారా అని అడిగింది. చాలా ప్రాంతాలకు మా తాలూకా బస్సులే తిరుగుతూ ఉంటాయి. మీకు దేనికి అవసరమో చెబితే దాన్ని బట్టి మేం సలహా ఇవ్వగలం. సారీ, ఆ బస్సు సప్లై చేసేవారిలో మా ఊరు వ్యక్తి ఒక అతను ఉండాలి. వాళ్ళ ఫాదర్తో గొడవపడి ఇక్కడికొచ్చాడు. వాళ్ళ నాన్నగారు ఇంకా ఒకటి రెండు రోజుల్లో పోయేట్టున్నారు. దగ్గరుంటే అతనికి మరి కాస్త ఆస్తి కలిసొస్తుందని జవాబిచ్చింది సింధూర. ఏ బస్సు సర్వీసులో ఉన్నారో పేరు తెలీదా? పేరు తెలిస్తే మీకు ఫోన్ చేయడం దేనికి సార్? నేనే నేరుగా వెళ్లేదాన్ని. అలాగా, మాకు తెలిసిన అడ్రస్లు చెబుతున్నాను, రాసుకోండి. అందులో మీరు ఎంక్వైరీ చేయగలిగితే దొరకచ్చు అంటూ చకచక అడ్రస్లు చెప్పేశాడు. అవి గబగబా షార్ట్ హ్యాండ్లో రాసుకుంది సింధూర. అతనికి thanks చెప్పి ఫోన్ పెట్టేసింది. తను విడిగా డైరీలో ఆ అడ్రస్లు తిరిగి రాసుకుని కొన్ని ముఖ్యమైన వస్తువులు తీసుకుని తను కోరిన విధంగా మేకప్ అయి బయలుదేరింది బయటకు. అనుకున్నట్టుగానే వంటవాడి మరణాన్ని గురించి రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టు తీసుకుని శ్రీకుమార్ ముందు లాయర్ విశ్వనాథం ఇంటికి వెళ్ళాడు. లాయర్ విశ్వనాథం ఎక్కడికో బయలుదేరబోతూ శ్రీకుమార్ని చూసి వెనక్కొచ్చాడు. శుభమాంటూ పని మీద బయలుదేరుతుంటే ఈ ఇన్స్పెక్టర్ ఎదురొచ్చాడేమిటా అనుకుంటున్నారా అని అడిగాడు శ్రీకుమారు నవ్వుతూ. నేను శుభకార్య నిమిత్తం ఏం పోవడం లేదులేండి, కోర్టుకు వెళుతున్నా. మీ వాళ్లంతా నా మీద కేసు బనాయించారు కదా అన్నాడు విశ్వనాథ్ నవ్వుతూ. అదా, మరి అపర్ణ గారు కూడా కేసు వెయ్యాలిగా, వేశారా? శ్రీకుమార్ ప్రశ్నకి నవ్వాడు విశ్వనాథం. ఆమె గారు ఎందుకో మౌనం వహించింది అన్నాడు విశ్వనాథం. మిస్టర్ విశ్వనాథ్, మీకు చాలా విషయాలు తెలుసు, అయినా మీరు మా డిపార్ట్మెంటుకు సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు అన్నాడు శ్రీకుమార్ సీరియస్గా. మీరు అడిగినంతవరకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నాను, ఇవ్వందేంటి? అయితే వంటవాడు బ్రోమైడ్ శాతం ఎక్కువై చనిపోయాడు. దాని గురించి మీరు ఏమన్నా చెప్పగలరా? అతగాడికి తెలిసిన రహస్యాలేవో ఉండబట్టి చాలా తెలివిగా చంపబడ్డాడు. ఆ విషయం కూడా మీరు గ్రహించలేకపోయారా? ఎదురు ప్రశ్న వేశాడు విశ్వనాథం. గ్రహించాను, కానీ ఆ రహస్యం ఏమై ఉంటుందా అని ఊహించడానికి ప్రయత్నిస్తున్నాను. పోయిన వాళ్లు పోగా మిగిలిన వారిలో అపర్ణ గారు పోకుండా చూసుకోవడం చాలా అవసరం. ఆమెకి ప్రమాదం ఉందని తెలుసు, అయితే అది ఏ విధంగా అన్నది తెలియడం లేదు. పోలీసు కాపలా ఏర్పాటు చేశాను ఆమెకి. మీ ప్రయత్నాలేవో మీరు చేయండి అంటూ లేచాడు లాయర్. అయితే మీకు తెలిసినా మాకేం చెప్పరన్నమాటేగా?
చూడండి మిస్టర్ శ్రీకుమార్, ప్రస్తుతం మీ కేసు తాలూకా వ్యక్తులు నా మీద కేసు పెట్టారు. ఏమైనా నేను చెప్పదలుచుకుంటే కోర్టులో చెబుతాను గాని ఇక్కడ మీకు ప్రత్యేకించి చెప్పవలసిందేమీ లేదు ఖండితంగా అన్నాడు శ్రీకుమార్. మిస్టర్ విశ్వనాథ్, శ్రీశైలపతి గారి వీలునామా డూప్లికేట్ మీ దగ్గర నుంచి చోరీ చేయబడింది. అది మీరు గమనించలేదు, పోలీస్ రిపోర్ట్ ఇవ్వలేదు. దాన్ని మీకు పంపిన వ్యక్తి హత్యగావింపబడ్డాడు. ఈ కోణంలోంచి మీరు కూడా నేరస్తుల కిందకే వస్తారు అన్నాడు శ్రీకుమార్. రానియండి, నాకేం భయం లేదు. ఏం కావాలన్నా మనం కోర్టులోనే తేల్చుకుందాం. అక్కడే చెబుతాను నాకు తెలిసిన విషయాలు. శ్రీకుమార్ అతని కేసి ఒకసారి చూసి బయటకు నడిచాడు. అతను తిన్నగా అపర్ణింటికి వచ్చేసరికి ముందు వరండాలో రంగనాథం, ప్రకాశరావు, కృష్ణవేణి, గోవిందమ్మ, కావమ్మ అంతా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఏమైనా లాయర్ విశ్వనాథం గెలవడం తప్పనిసరి అని అంటున్నారు. చివరకు మనం కోర్టులో దావా వేసి గెలిచేలా లేం రంగనాథం అంటున్నాడు. నేను భార్యని, భార్యకి భర్తాస్తి రాకుండా ఏ కోర్టు తీర్పు చెబుతుందో నేను చూస్తాను గోవిందమ్మ సవాల్ చేసింది. సరే, మనమెందరం ఇన్ని రకాలుగా తల బద్దలు కొట్టుకుంటూ ఉంటే ఆ వగలాడి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంది. కోర్టులో దావా వేయదా? బొగ్గలు నొక్కుకుంటూ అడిగింది కావమ్మ. ఎలా వేస్తుంది? అది రెండో పెళ్ళంగా వేసినా దానికి ఆస్తి ఎవరిస్తారు నేనుండగా? గోవిందమ్మ ధీమాగా పలికింది. అసలే లాయరావుడు మధ్య ఈ పాటికి లేపేస్తే పోయేది. రంగనాథం మాట వింటూ చటుకున లోపలికొచ్చాడు శ్రీకుమార్. ఈ టైంలో వచ్చిన శ్రీకుమార్ని చూసి కాస్త తడబడ్డారంతా. నా మాట విన్నాడా ఏం అనుకున్నాడు రంగనాథం తత్తరపడుతూ. చూడండి మిస్టర్ రంగనాథం, లాయరు విశ్వనాథ్ని లేపేస్తే మీ కాస్తి రాదు, అది అనాథ శరణాలయానికి పోతుంది. ఓపిక పట్టి కోర్టులో తేల్చుకోవడమే మంచిది తాపీగా అన్నాడు శ్రీకుమార్. ఆ మాట వినగానే నల్లగా మాడిపోయింది రంగనాథం ముఖం. విన్నాడే అని. అబ్బే, ఏదో మాట జారి అంటాను గాని ఒక మనిషిని లేపేంత ధైర్యం నాకు లేదు అన్నాడు రంగనాథం. మీకు లేకపోతే మీ ఆంతరంగిక వ్యక్తులకు ఉండొచ్చు అన్నాడు శ్రీకుమార్. ఆ మాటకు ఉలిక్కిపడి సర్దుకున్నాడు రంగనాథం. అది గమనించినా గమనించినట్టే, ఇంతకీ అపర్ణగారు ఎక్కడా కనిపించలేదేం అని అడిగాడు శ్రీకుమార్. ఆవిడగారు ఎక్కడుందో ఎవరికి తెలుసు? మూతి మూడు వంకర్లు తిప్పి జవాబిచ్చింది కావమ్మ. ఎక్కడుందో మీకు తెలియకపోతే పైకి వెళ్ళి నేనే తెలుసుకుంటాను. మీరంతా ఇక్కడే ఉండండి, మీ అందరితో పనుంది అంటూ పైకి వెళ్ళాడు. అపర్ణ కూర్చుని ఏదో రాసుకుంటోంది. గుమ్మంలో నిలబడ్డ శ్రీకుమార్ని చూసి రండి అంది కాగితాలు పక్కన పెడుతూ. చూడండి, వారం రోజుల క్రితం మీరు మూడు రోజులు లేరు, ఎక్కడికి వెళ్లారో చెబుతారా? మా వాళ్ళింటికి వెళ్ళాను. ఆయన పోయారు కదా, నిద్ర చేయాలంటే వెళ్ళి నిద్ర చేసి వచ్చాను. ఏ ఊరు? గుంటూరు. మీ వంటవాడు సహజంగా మరణించలేదు. ఆ సంగతి మీకు చెబుదామనొచ్చాను. ఆ సంగతి నాకు అతని శవాన్ని చూడగానే తట్టింది. అతనికి గత కొద్ది రోజులుగా అస్వస్థతగా ఉంది. డాక్టర్కు చూపిస్తాను రమ్మంటే రాలేదు. డాక్టర్ గారికి ఫోన్ చేసి పిలిపిస్తే ఆ రోజు వాడు పరారయ్యాడు ఎక్కడికో. దాంతో వాడికి టెస్టింగ్ చేయించుకోవడం ఇష్టం లేదని, ఒకవేళ వాడు చేయించుకుందామనుకున్నా వాడి వెనక ఏదో బెదిరింపుందని, అందుకే వాడు మాయమయ్యాడని నేను గ్రహించి వాడి కర్మం ఎలా ఉంటే అలా జరుగుతుందని వదిలి ఊరుకున్నాను.
ఆ మాటకు తల పంకించాడు శ్రీకుమార్. నేను శ్రీశైలపతి గారి గది సోదా చెయ్యాలి. చెయ్యండి, నాకేం అభ్యంతరం లేదు. ఈరోజు రాత్రి పది దాటాక వస్తాను అంటూ లేచాడు. వద్దు, ఆ టైంలో మాత్రం మీరు రావద్దు అంది కంగారుగా అపర్ణ. దేనికి మీకంత భయం? ఇక్కడ అసలు దానికి లేనివన్నీ జోడించే జనాభా ఎక్కువ కనుక మీరు ఏం చేయదలుచుకున్నా పగలే సోదా చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు అంది అపర్ణ. సరే అంటూ కిందకి దిగొచ్చాడు శ్రీకుమార్. అంతా అతని రాక కోసం ఎదురు చూస్తున్నారు. మీ అందరూ పైన ఎవరి గదుల్లో వారు కూర్చోండి. మిస్టర్ రంగనాథం, పదండి, మీ గది సోదా చెయ్యాలి. ఇదిగో సెర్చ్ వారెంట్ అన్నాడు శ్రీకుమార్. రంగనాథం ముఖం మాడ్చుకుంటూనే పైకి నడిచాడు. అనుసరించాడు శ్రీకుమార్. అతని గదిలో శ్రీకుమార్ని విశేషంగా ఆకర్షించింది వాల్ క్లాక్. ఈ వాల్ క్లాక్ ఇక్కడిది కాదు కదూ అంటూ చేత్తో పట్టుకున్నాడు. అంతే, కరెంట్ షాక్ కొట్టినట్టయింది. వెంటనే చెయ్యి వెనక్కి లాక్కున్నాడు. Mister Ranganath, you are under arrest అన్నాడు శ్రీకుమార్ గంభీరంగా. నన్ను అరెస్ట్ చేయడానికి మీకేం అధికారం ఉంది? అరెస్ట్ వారెంట్ తీసుకురండి అన్నాడు తీవ్రంగా రంగనాథం. సరిగ్గా అదే సమయంలో గోడకమర్చిన చిన్న అర తెరుచుకుని అందులోంచి సైలెన్సర్ అమర్చిన రివాల్వర్ బయటకొచ్చింది. అది పేలగానే చటుక్కునొంగాడు శ్రీకుమార్. అయితే అప్పటికే ఆలస్యమైంది. అతని భుజం రాసుకుంటూ ఆ రివాల్వర్ వెళ్ళి అక్కడ నిలబడ్డ కృష్ణవేణి కాలికి తగిలింది. కృష్ణవేణి గట్టిగా అరిచింది. ఆమె అరుపుకు కావమ్మ, గోవిందమ్మ అంతా వచ్చారు. ప్రకాశ్రావు కాస్త ఆలస్యంగా వచ్చాడు. ఏంటి ఏంటి అంటూ శ్రీకుమార్ భుజం పట్టుకుని చూడసాగాడు. ఆ అర దగ్గరకు నడిచి వెళ్ళి మఫ్టీలో ఉన్న పోలీసులు రంగనాథం, ప్రకాశరావులు బయటికి పోకుండా అడ్డం నిలబడ్డారు. గోవిందమ్మ అచ్చ తెలుగులో తిడుతూ కృష్ణవేణి కాలికి మూలపడిన చేతురుమాలు తెచ్చి తడిపి కట్టింది. దానిమీద వి అన్న అక్షరం చాకలి గుర్తుగా వేసుంది. అది గమనించాడు శ్రీకుమార్. ముందు డాక్టర్కు కబురు చేయండి అంది కావమ్మ. శ్రీకుమార్ తమ డాక్టర్కు ఫోన్ చేశాడు. వెంటనే కిందకి దిగొచ్చాడు. ఆ వెంటనే జీపుని అధిరోహించి స్టేషన్కి బయలుదేరాడు. ఈ గొడవ తర్వాత బయటకొచ్చిన అపర్ణ ఆశ్చర్యంగా గమనించసాగింది. ఏం చెయ్యాలన్నా ఏం మాట్లాడాలన్నా ఆమెకేమీ పాలు పోలేదు. డాక్టర్ రావడంతో ఆమె లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా తనక్కడే ఉంటే ఆడిపోసుకుంటారే తప్ప ఫలితం ఉండదని. అయితే ఆ గొడవలు ఎందుకొచ్చాయో మటుకు ఆమెకు అర్థం కాలేదు. హైదరాబాద్ నుంచి డీఐజీ ఫోన్ చేశాడు శ్రీకుమార్కి. శ్రీశైలపతి కేసు ఎంతవరకు వచ్చింది? డీఐజీ ప్రశ్నకు సమాధానంగా అంతవరకు జరిగిన విషయాలన్నీ క్లుప్తంగా వివరించాడు శ్రీకుమార్. ఆ విషయాలు చెబుతూ సింధూర విషయం, ఆమె పరిశోధన విషయం, రఘు విషయం కూడా చెప్పాడు. ఐసి, మీరు రఘుని బొంబాయి వెళ్ళి అర్జెంటుగా కలుసుకోండి. సింధూర కన్నా విషయం తెలుసుకుంటుంది.
మరి రంగనాథం అరెస్టు విషయం వారెంట్తో వెళ్ళాలిప్పుడు అన్నాడు. అక్కడ ఎవరి మీద మీరు కేసు ఛార్జిషీటు దాఖలు చేయాలన్నా సరైన ఎలబీలు లేవు. అంచేత కోర్టులో మీరు పెట్టిన కేసు నిలబడదు. అసలు రఘుని కన్నాని పట్టుకుని ఆ నీలిరంగు బౌండ్ బుక్ కోడ్ తెలుసుకుంటే దాన్ని డీకోడ్ చేసి మనం నేరుగా హంతకులను అరెస్టు చేసి శిక్ష వేయించొచ్చు. కోర్టులకు కావాల్సింది సాక్ష్యాలు, మన నమ్మకాలు, మన అనుమానాలు కాదు అన్నాడాయన. అందుకే సార్ ఇన్ని జరుగుతున్నా నేను ఎవరిని అరెస్టు చేయలేకపోతున్నాను అన్నాడు శ్రీకుమార్. కావచ్చు, కానీ అందరూ మీ ఎదురుగా ఉన్న మీరు సరైన సాక్ష్యం సంపాదించి కనీసం ఒకరినైనా అరెస్టు చేయలేదంటే మన మీద గౌరవం పోతుంది ప్రజలకు. అది మర్చిపోకండి. మీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, ఈలోగా హంతకుల్ని పట్టుకోగలగాలి అంటూ హెచ్చరించి ఫోన్ పెట్టేశాడు డీఐజీ. వెంటనే సింధూరకి ట్రంకాల్ చేశాడు శ్రీకుమార్. డీఐజీ చెప్పింది, తనకి జరిగినవి అన్నీ చెప్పేశాడు. Very good mister Srikumar. Prakasarao రంగనాథంతో పాటు కన్నాకాక మరో వ్యక్తి కూడా ఈ ముఠాలో ఉన్నాడు. ఆ వ్యక్తి హైదరాబాద్ ఈ పూట చేరుకుని ఫ్లైట్లో బొంబాయి వెళుతున్నాడు. అతను ఫుల్ గ్రే కలర్ సూట్లో వస్తాడు. ఎడమ చేతికి గోల్డ్ రిస్ట్ వాచి ఉంటుంది. అతను మిమ్మల్ని చాలా సులభంగా పసిగట్టి మిమ్మల్ని రఘుని కలుసుకొనియకుండా ప్రతిఘటించొచ్చు. Be careful. ఇంతకు మించి నేను మీకేమీ చెప్పలేను. కన్నాని ఫాలో అవుతున్నాను నేను అంటూ ఫోన్ పెట్టేసింది సింధూర. శ్రీకుమార్ చకచకా అన్నీ సర్దుకుని బయలుదేరాడు. గన్నవరం నుంచి ఫ్లైట్లో హైదరాబాద్ వచ్చి బొంబాయి వెళ్లే విమానం ఎక్కాడు. సింధూర చెప్పినట్లుగానే గ్రే కలర్ సూట్లో ఒక వ్యక్తి సిగరెట్ నోట్లో పెట్టుకుని అటు ఇటు తిరుగుతూ కనిపించాడు. అతను శ్రీకుమార్ని గుర్తించాడు. శ్రీకుమార్ అతన్ని గుర్తించినా తెలియనట్టే ఊరుకున్నాడు. విమానం బయలుదేరింది. ఎయిర్ హోస్టెస్ శీతల పానీయాలు తీసుకునొస్తుంటే గ్రే కలర్ సూటు వ్యక్తి ఆ ట్రే నెట్టుకుంటూ వెళ్ళాడు కావాలనే. అది కాస్త ఒలికి శ్రీకుమార్ షర్టు మీద పడింది. సారీ అంటూ మరో డ్రింకు గ్లాస్ అందించింది ఎయిర్ హోస్టెస్. ముందు ఈ మరకలు కడుక్కోవాలి అంటూ టాయిలెట్కి బయలుదేరాడు శ్రీకుమార్. అతనికంటే ముందే చకచకా వెళ్ళాడా గ్రే కలర్ సూట్ వ్యక్తి. అతను బయటకు రాగానే శ్రీకుమార్ లోపలికి వెళ్ళాడు. అతను ఆ మరకను కడుక్కుంటూ ఉంటే ఒక పక్క నుంచి సన్నగా వాసన, లైట్గా పొగ వస్తున్నట్టు అనిపించి తిరిగి చూశాడు. ఒక చిన్న భరిణెలాంటి దాంట్లోంచి ఆ వాసన వస్తోంది. అది ఏదో గ్రహించి కంగారుగా తలుపులు తెరిచి బయటకు రాబోయాడు. కానీ ఆ తలుపు రాలేదు, బిగుసుకుపోయింది. ఆ పొగ అంతా వ్యాపించసాగింది. దాంట్లోంచి వాసన చాలా ఘాటుగా వస్తోంది. ఇంకాసేపు ఆ వాసన పీలిస్తే ప్రాణం పోవడం ఖాయం. వెంటనే అతని జేబులో ఉన్న చిన్న మాత్ర తీసి వేసుకున్నాడు. ఆ మాత్ర ప్రభావం ఒకటిన్నర గంట ఉంటుంది. అది మింగితే ఏ వాసన పనిచేయదు అతని మీద. అది మింగి అలాగే ఉండిపోయాడు. శరీరం అతని స్వాధీనం తప్పింది. నరాలన్నీ బండబారిపోయాయి. వినికిడి శక్తి, గ్రహణశక్తి అన్నీ కోల్పోయి ఒక శవంలా మారిపోయాడు శ్రీకుమార్.
టాయిలెట్ గదంతా ఆ పొగ వాసన దట్టంగా అల్లుకుపోయింది. దాదాపు బొంబాయి ఎయిర్పోర్ట్లో అడుగు పెడుతుండగా శ్రీకుమార్ మామూలు మనిషి అయ్యాడు. అప్పటికా వాసన పొగ ప్రభావం ఆగిపోయింది. మెల్లగా తలుపు తెరుచుకుని యువతలకొచ్చాడు. అప్పటికా గ్రే కలర్ సూటు వ్యక్తి ఫ్లైట్ దిగడానికి సిద్ధంగా ఉన్నాడు. శ్రీకుమార్కి ఒళ్ళు మండినా చేసేదేం లేక తను ఫ్లైట్ ల్యాండ్ అవగానే కిందకు దిగాడు మెల్లగా. బయటకొచ్చి ట్యాక్సీ మాట్లాడుకుంటూ ఉంటే ఆ వ్యక్తి అక్కడికొచ్చి తను కూడా ట్యాక్సీ మాట్లాడుకోసాగాడు. తను ఏదైనా హోటల్లో దిగడమా, డైరెక్ట్గా రఘు ఇచ్చిన అడ్రస్కు వెళ్ళడమా అని ఆలోచనలో పడి చివరకు హోటల్లో రూమ్ తీసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతన్ని ట్యాక్సీలో వెంబడించసాగాడు ఆ సూట్ వాలా. వెనక నుంచి తుపాకీ పేలిన శబ్దం వినిపిస్తే కాస్త కంగారు పడ్డాడు ఆ ట్యాక్సీ డ్రైవర్. నువ్వు భయపడకు, ట్యాక్సీ బాగా స్పీడ్ పెంచు అన్నాడు శ్రీకుమార్. బొంబాయి నగరం అంటే దావూదులకు దాదాలకు పెట్టింది పేరు. వాళ్ల ముఠాలు వాళ్ళు సామాన్యంగా రోజూ ఎక్కడో అక్కడ ఏదో గొడవలో చావడమో ఇతరులను చంపడమో చేస్తుంటారు. అదంతా మాఫియా గ్యాంగ్గా ప్రసిద్ధి పొందిన వాళ్ళు వరల్డ్ క్రిమినల్స్. వాళ్ళని లా అండ్ ఆర్డర్ ఏం చేయలేని స్థితిలో పడిపోయింది. అంచేత ఆ డ్రైవర్కి ఇలాంటివి కొత్త కాదు. కారుకు ఏ తుపాకీ గుండు తగలకుండా వంకర టింకర్లుగా నడుపుతూ హోటల్ చేర్చాడు. అతను అనుకున్న దానికంటే ఎక్కువగానే డబ్బు ముట్టజెప్పి రిసెప్షన్ కౌంటర్లోకి వెళ్ళాడు శ్రీకుమార్. అతను సామాన్యంగా బొంబాయి వస్తే ఆ హోటల్లోనే దిగుతాడు. పై అంతస్తులో అతనికి రూమ్ అలాట్ అయింది. రూంలోకి వెళ్ళి టిఫిన్ ఆర్డర్ ఇచ్చి అలసటగా మంచం మీద వాలాడు. అతను ఏ హోటల్లో దిగింది గుర్తుపెట్టుకుని వెళ్ళిపోయాడు గ్రే కలర్ సూట్ వ్యక్తి. మరో అరగంటకు ఫ్రెష్గా తయారయ్యాడు శ్రీకుమార్. అలా కిందకి దిగి బీచ్ వరకు వెళ్ళొద్దాం అనుకుంటూ బయలుదేరాడు. అప్పుడు సింధూరకు ఫోన్ చేయడం ఎలాగో కుదరదు. దానికి రాత్రి పది గంటలు దాటాలి. ఆమె కన్నాను పట్టుకోగలిగితే, ఆ నీలిరంగు పుస్తకం తెరవగలిగితే అంతా అందులోనే ఉంటుంది. మిస్టరీ విడిపోతుంది. అటు శ్రీశైలపతి మరణం, ఇటు వాహిని మరణం అన్నీ తేలిపోతాయి. అసలు ఈ కన్నాకి రంగనాథానికి ఏం సంబంధం? తనని వెంటాడుతూ ఆ సూట్ వాలా వస్తున్నాడా లేడా అని పరిశీలనగా చూశాడు శ్రీకుమార్. ఆ ప్రాంతాన అతనున్నట్టు ఎక్కడా కనిపించలేదు. బీచ్ అంతా జన సందోహంతో నిండిపోయింది. ఎవరి మధ్య ఎవరున్నా తెలుసుకోలేని పరిస్థితి. కాసేపు అటు ఇటు పచార్లు చేసి అతి జాగ్రత్తగా బయటకొచ్చాడు శ్రీకుమార్. అక్కడ ఆ గ్రే కలర్ సూటు ధరించిన వ్యక్తి మరో ఇద్దరు వ్యక్తులతో మాట్లాడుతూ మధ్య మధ్య బీచ్ కేసి చూస్తూ కనిపించాడు. అంటే తను బీచ్కి రావడం అతను గమనించాడన్నమాట. శ్రీకుమార్ తీవ్రంగా ఆలోచించి వాళ్ళకి పక్కగా నడుచుకుంటూ రాసాగాడు. జేబులోంచి కర్చీఫ్ తీసి తుడుచుకుంటున్న ఆ సూటు వ్యక్తి శ్రీకుమార్ని చూసి కర్చీఫ్ జేబులో పెట్టుకోబోయి కిందకు జారవిడిచి గబగబా తన అనుచరులతో ముందుకు కదిలాడు. ఆ కర్చీఫ్ అతి లాఘవంగా అందుకున్నాడు శ్రీకుమార్. ఆ కర్చీఫ్కి చివర వి అన్న గుర్తు కొట్టొచ్చినట్టు కనిపించింది. అంతేకాదు, ఆ కర్చీఫ్ చివర డిజైన్ కాకుండా నాలుగు ఇళ్ల బొమ్మలు, వాటి మధ్య టాకా వేసిన రెండు కుట్లు కనిపించాయి. ఇది కూడా ఏదో వారి కోడ్ గుర్తు అయ్యుంటుందని గ్రహించాడు శ్రీకుమార్.
అది జాగ్రత్తగా జేబులో దాచి ఏం ఎరగనట్టు చకచకా ముందుకొచ్చాడు. అప్పటికి కారులో రెడీగా ఉన్నారంతా. అది గమనించినా గమనించినట్టే టాక్సీ మాట్లాడుకుని తన హోటల్ అడ్రస్ చెప్పి కూర్చున్నాడు. అతను హోటల్కి చేరేసరికి ఆ కారు కాస్త దూరంలో ఆగి కనిపించింది. తను ఎందుకు బొంబాయి వచ్చాడో వీళ్ళకి తెలుసు. రఘు చాలా ముఖ్యమైన వ్యక్తి అయి ఉంటాడు. అందుకే తను అతను ఎప్పుడు కలుసుకుంటారా అని మాటు వేసినట్టున్నారు. అసలు ఇంతకీ ఇతనెవరు? వి అంటే అతని పేరా లేక అతని గ్రూప్ పేరా? తనకి తెలియకుండా తనని ఎలా ఫాలో అవ్వగలుగుతున్నాడు? దానికి ఎవరి సహకారమైనా ఉందా? ఉంటే ఎవరిది? మెల్లగా తలుపులన్నీ వేసి ఆ కర్చీఫ్ టేబుల్ మీద పరిచి ఆ టాకాలు రెండు గుండు సూదితో ఊడదీశాడు. అతని కళ్ళు మిలమిలా మెరిశాయి. ఆ టాకాల కింద ఒకటి మూడు నెంబర్లు వేసున్నాయి. ఈ నెంబర్లు దేనికి? అతనికి చటుక్కున వి అక్షరం గల కర్చీఫ్ మూలపడిందని తీసి తడిపి కృష్ణవేణి కాలుకి కట్టుకట్టిన గోవిందమ్మ గుర్తొచ్చింది. అయితే ఆ కర్చీఫ్ ఇది ఒకటేనా? దానికి ఇలా టాకాలు నెంబర్లు ఉన్నాయా అని ఆలోచించసాగాడు. ఈ నెంబర్లతో తనేం సాధించగలడు? ఈ అంకెలు దేనికి సంబంధించినవో తనకి తెలియదు కదా. ఆ కర్చీఫ్ జాగ్రత్తగా దాచి ఏది ఏమైనా రఘుని కలుసుకుని తీరాలి అని అనుకున్నాడు శ్రీకుమార్. అది చాలా ప్రమాదంతో కూడుకున్నదైనా ఇంతకు మించి అవకాశం లేదు ఈ హత్య రహస్యాన్ని కనిపెట్టడానికి. కానీ ఒకేసారి తను బయటపడి వాళ్ళ చేత తన్నులు తినాలని లేదు. మేకప్ బాక్స్ తీసి మేకప్ చేసుకోసాగాడు. అతని ముఖం చూస్తే ఒక ఇండియన్ అని ఎవరూ అనుకోని విధంగా అచ్చు ముస్లిం యువకుళ్లా తయారై గదిలో లైటు అలాగే ఉంచి కిటికీ తీసి చూసి మెల్లగా బయటకొచ్చి అటు ఇటు ఎవరూ లేరని నిర్ధారించుకుని మెట్ల దారిగుండా కిందకు దిగొచ్చాడు. లిఫ్టు పనిచేస్తున్నా తనని ఎవరూ గుర్తించలేరన్న ధీమా ఉంది అతనిలో. దానికి తగినట్టే తను కిందకు దిగొచ్చిన లైట్లు వెలుగుతుంటే ఆ కారులోని వ్యక్తులు ఆ కిటికీ కేసే చూస్తున్నారు అతని కోసం.